నుంచి ప్రతి ఒక్కరి దగ్గరికి సహాయం చేయమని కోరుతుంటే ప్రతి ఒక్కరూ స్పందించి ఆ పాప ప్రాణం కోసం అందరూ హెల్ప్ చేస్తున్నారు. నిజంగా ఈ పాప వీడియో చూస్తుంటే నాకు అనిపిస్తుంది. నేను ఎందుకంటే సాయం సార్ వెంకట్రావు గారు సార్ పాప కోసం చిన్న నమస్తే అండి, మాది భీమవరం వెస్ట్ గోదావరి నుంచి మేము ఒక టీమ్ గా పనిచేసాము. ఈ రోజు శుక్రవారం అంటే లక్ష్మీదేవి పుట్టిందంటారు ఆడపిల్ల పుడితే. ఆ ఆడపిల్ల కోసం ఈ రోజు మంచి రోజు అని మేము ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఈ పునర్విక పునర్ పునర్వికకు పునర్జన్మ ఇద్దామని మేమంతా కలిసికట్టుగా పనిచేసి ఎంతనే చూద్దామని ఈ రోజు కలెక్షన్. సరే లెక్క
వందలు వందలు యాభై యాభై.
లెక్క చూడండి మరి, ఎందుకంటే మేము మేము చేసింది రెండు గంటలే చేసాము. రేపటి నుంచి బాగా కష్టపడతాం మేము.